ఈ యొక్క యంత్రంలో మీ శత్రువు ఎవరైతే ఉన్నారో ఆ వాళ్ళ పేరు రాసి, వాళ్ళ అమ్మగారి పేరు రాసి దీన్ని తీసుకొని వెళ్ళి మీరు ఏదైనా ముళ్ళు చెట్టు, అంటే ముళ్ళు ఉంటాయి చెట్లు, ఆ చెట్టు కింద కానీ, లేకపోతే ఏదైనా ఒకవేళ ముళ్ళు చెట్లు లేకపోతే ఏ చెట్టు కింద అయినా సరే మీరు భూమిలో కప్పెట్టి పాతి పెట్టి వచ్చేసినట్లయితే మీ శత్రువు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సర్వనాశనం అవ్వటం అనేది జరిగింది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల ఒక యంత్రం అన్నమాట. అయితే ఈ యొక్క యంత్రం అనేది మనం ఏ విధంగా తయారు చేయాలి, ఎట్లా తయారు చేయాలి అనే దాని గురించి మీకు నేను ఒక క్లారిటీగా తెలియజేసే ముందు ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అన్నమాట. అయితే చాలామంది ధనం నిలబడటం లేదు, మాకు ఎంత సంపాదించిన రూపాయి ఉండటం లేదు, మేము అంతకంతకి మళ్ళీ అంటే అప్పుల్లోకి వెళ్ళిపోతున్నాము, సంపాదన అయితే కనపడుతుంది కానీ మిగలటం అనేది ఉండటం లేదు, మళ్ళీ అప్పటికప్పుడు మళ్ళీ పక్క నుండి అప్పు తీసుకొచ్చి మా సమస్యలు నెరవేర్చుకోవాల్సి వస్తుంది అని బాధపడుతున్న వాళ్ళు ఈరోజు నేను ఒక చిన్న సలహా చెబుతాను. నేను ఇది వచ్చేసి దీన్ని పైరైట్ స్టోన్ అంటారు అన్నమాట. ఇది పైరైట్ స్టోన్. ఈ యొక్క స్టోన్ అనేది మీరు చక్కగా దీన్ని తీసుకొని మీరు నేను చెప్పిన ప్రకారం మీరు చేసుకున్నట్లయితే ధనం అనేది మీకు ఒక 40 రోజుల్లోనే మీకు కంట్రోల్లోకి వచ్చేస్తుంది. మీరు ఎంత సంపాదించినా సరే మీకు కనపడటం అనేది జరిగింది అన్నమాట. విపరీతమైన ధనం ఆకర్షింపజేసే స్టోన్ మన దీన్ని పైరైట్ అంటారు. దీన్ని పైరైట్ స్టోన్ అంటారు అన్నమాట. దీన్ని పెట్టే విధానం కూడా ఇంట్లో ఎక్కడ పెడితే అక్కడ పెట్టకూడదు అన్నమాట. దీనికంటూ ఒక వాస్తు ప్రకారం దీన్ని పెట్టుకున్నట్లయితే మీకు ధనం అనేది విపరీతంగా రావడం జరిగింది అన్నమాట. ఆ విధంగా దీనికి సంబంధించిన మనీకి సంబంధించింది అన్నమాట. ఇది దీనిపైన స్టోన్ అంటారు. వీటిలో ఒకవేళ స్టోను అంటే రాళ్ళు మీరు పెట్టుకోలేమనుకున్న వాళ్ళకి రింగులు ఉంటాయి అన్నమాట. ఇటువంటి రింగులు దీన్ని అడ్జస్ట్మెంట్ రింగ్ అంటారు అన్నమాట. సైడ్ ఒకవేళ ఇవి మాకు ఇట్టు వద్దు అనుకుంటే దీన్ని మీరు ఎండులో పెట్టుకోవచ్చు, వెండిలో పెట్టుకోవచ్చు అన్నమాట. ఆల్రెడీ నా చేతికి ఒకటి ఉండిద్ది ఈ విధంగా. దీంట్లో కూడా బ్రాస్లెట్ ఉండిద్ది అన్నమాట. ఇది బ్రాస్లెట్ అన్నమాట. ఎట్లా చూసినా సరే బ్రాస్లెట్ కావాలంటే బ్రాస్లెట్ పెట్టుకోవచ్చు, ఒకవేళ స్టోన్ కావాలంటే స్టోన్ పెట్టుకోవచ్చు ఇంట్లో, లేదనుకుంటే ఒక రింగ్ టైపులో ఈ విధంగా పెట్టుకోవచ్చు అన్నమాట. అయితే ఇది దీని పని ఏంటంటే విపరీతమైన ధనాన్ని మన వైపు ఆకర్షింపజేస్తుంది. అది బిజినెస్ కానీ ఏదైనా సరే, ఒక బిజినెస్ కానీ ఒక దుకాణం కానీ ఏదైనా దేంట్లో సరే మీకు ధనం అనేది విపరీతంగా రావటం అనేది ఇది చేసింది అన్నమాట. దాని పనే ఇది, అంత పవర్ఫుల్ అన్నమాట. అటువంటి సమస్యలు ఎవరైతే ఉంటారో అప్పుల సమస్యలే కానీ, లేదా బిజినెస్ డెవలప్ అవ్వట్లేదు అనుకుంటున్న వాళ్ళు కానీ, లేకపోతే మీకు ఏదైనా సరే మనీకి సంబంధించింది అయితే ఆ స్టోన్ కంపల్సరీ మీ ఇంట్లో పెట్టుకుని మీకు విపరీతం ధనం రావడం జరిగింది. దాంతో పాటు ఇది వచ్చేసి కుబేర కార్డు అన్నమాట. ఈ యొక్క కుబేర కార్డుని కూడా మీరు ఎక్కడైతే మనీ పెట్టుకుంటారో అక్కడ పెట్టుకోవడం వల్ల మీకు విపరీతమైన ధనం ఆకర్షింపజేసింది. ఎందుకంటే దీంట్లో సంఖ్యాశాస్త్రం, అది యూనివర్స్ సంబంధించిన ఏంజల్స్ నెంబర్స్ అన్నమాట. ఇవన్నీ చాలా పవర్ఫుల్ నెంబర్లు. యువతల పక్క వచ్చేసి మనకి కుబేరుడి యంత్రం ఉండేది అన్నమాట. కుబేరుడి బీజాక్షరం మంత్రం ఉండేది బ్యాక్ సైడ్. ఇది కూడా ఇది వచ్చేసి కుబేర్ కార్డు అంటారు దీన్ని. దీని చక్కగా ఏటీఎం కార్డు లా ఉండేది. దీన్ని చక్కగా మీ పర్సులో కానీ డబ్బులు పెట్టుకున్న కార్డు లేకపోతే మీ బీరువాలో కానీ పెట్టుకున్నట్లయితే విపరీతమైన ధనం అనేది రావడం జరిగింది అన్నమాట. ఒకవేళ అది కూడా దొరకకుంటే ఇది మనీ మ్యాగ్నెట్ బ్రాస్లెట్ అంటారు అన్నమాట. అన్ని గ్రహాలకు సంబంధించినవి అన్ని దీంట్లో ఉంటాయి అన్నమాట. మీకు అన్ని గ్రహాలను అనుకూలంగా చేసి మీకు మనీ అనేది విపరీతంగా సంపాదించి పెడతాం అనేది జరిగింది అన్నమాట. నేను ఆల్రెడీ నా చేతికి వేసుకొని ఉంటాను ఎప్పుడు, నేను ఆల్రెడీ నా చేతికి ఉండేది అన్నమాట. ఇది మనీ మ్యాగ్నెట్. ఇది వచ్చేసి మా 7 చక్రాలను యాక్టివేట్ చేసేది అన్నమాట. ఇది వచ్చేసి 7 చక్రాలను యాక్టివేషన్ చేసేది, అంటే మనకి ఆర్ఆర్ శక్తిని పెంచేది అన్నమాట. ఎవరైతే సాధన చేస్తారో అటువంటి వాళ్ళు దీన్ని వేసుకోవాలి. దీన్ని ఇది చాలా పవర్ఫుల్ అన్నమాట. ఇది ఉండటం వల్ల మనకి నెగిటివ్ అనేది కాదు కదా, మన శరీరంలో ఆర్ఆర్ శక్తి అనేది విపరీతంగా పెరిగింది అన్నమాట. చాలా పవర్ఫుల్ ఇది. ఇది సాధన చేసే వాళ్ళు వేసుకుంటే వాళ్ళకి రిజల్ట్ సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇట్లా మీకు అన్ని విధాలుగా మనకు అనుకూలంగా ఉండే విధంగా మన దగ్గర అన్నీ ఉంటాయండి. మీకు కావాల్సిన వాళ్ళు చాలా మంది నాకు అడుగుతున్నారు అన్నమాట, కాబట్టి మీకు తెలియజేస్తున్నాను. అయితే ఈ యొక్క యంత్రం తయారు చేసే ముందు నేను రెండే రెండు మాటలు చెబుతాను వినండి. ఒకటి వచ్చేసి శత్రువు అనేవాళ్ళు ఎక్కడో ఉండరు అన్నమాట. శత్రువు అనేవాళ్ళు సపరేట్గా మన కోసం దేవుడు ఎక్కడి నుంచో పంపించడమాట. శత్రువు అనేవాళ్ళు మనలోనే ఉంటారు, మన బంధువుల్లోనే ఉంటారు. ఎందుకుంటారంటే మనం ఒక స్థాయిని మించి పైకి వెళ్ళినప్పుడు ఓర్వలేనితనం వచ్చింది అన్నమాట. దాన్ని చూడలేనితనం అంటారన్నమాట. వాళ్ళు ఎప్పుడు మన మీద పడి ఏడుస్తుంటారు అన్నమాట. ఎందుకంటే వాళ్ళు సంపాదించేది అయితే ఏముంటుంది అన్నమాట, కష్టపడి చూసి ఏడుస్తుంటారు అన్నమాట. వాడికి సంపాదించడం చేత కాదు కాబట్టి కష్టపడి చూసి ఏడుస్తుంటారు. అటువంటి వాళ్ళు శత్రువులుగా మారుతారు. కొంతమంది ఏంటంటే పిల్లని ఇచ్చి చూడు, డబ్బులు ఇచ్చి చూడు అంటారు అన్నమాట. పిల్లని ఇచ్చిన శత్రుత్వం పెంచుకోవాలి, లేదా డబ్బును ఇచ్చినా సరే ఎదుటి వాళ్ళకి శత్రుత్వం పెంచుకోవాలన్నమాట. ఈ విధంగా ఉండిద్ది అన్నమాట. అదేవిధంగా ఒక బిజినెస్లో కావచ్చు, ఒక వ్యాపారంలో కావచ్చు, మీరు చేసే దేంట్లో అయినా సరే శత్రువులు అనేవాళ్ళు మీకు మనలోనే ఉండి మనకి ఎన్నుపోటు పడుస్తారు. అటువంటి శత్రువులు మీకు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ఈ యొక్క యంత్రం. అంతేగాని మీరు పక్కింటి వాళ్ళు ఏదన్నా అన్నారని లేకపోతే ఎదుటి వాళ్ళు ఏదన్నా చిన్న చిన్న వాటికి ఇటువంటి తయారు చేసుకోకూడదు. అంటే ఎందుకంటే కర్మ అనేది నిన్ను కాదు నన్ను కాదు ఎవరినో కూడా ఇడిచిపెట్టదు అన్నావా. ఈరోజు మనం చేసే సంతోషంగా హ్యాపీగా ఉండొచ్చేమో, కానీ ఆ కర్మ అనేది ఒకప్పుడు పోయిన జన్మలో చేసుకున్నది జన్మలో అనుభవిస్తున్నామని అంటుంటారు పెద్దలు. లేదు, అది పోయింది, ఆ రోజులో పోయింది. ఈ జన్మలో చేసుకున్నది ఈ జన్మలోనే వచ్చింది. అది మీకు రావచ్చు, మీ పిల్లలకు రావచ్చు, ఎవరికైనా రావచ్చు అన్నమాట అట్లా. కాబట్టి ఏం చేసినా సరే మనకి ఇంకా దారి లేదు, మనం దీంట్లో పడి దూకాల్సిందే అనుకున్నప్పుడు మాత్రమే ఇటువంటివన్నీ చేసుకోవాలన్నమాట, ఏదైనా సరే. సరేనా? అయితే దీన్ని తయారు చేసే విధానం అన్నమాట. మీరు ఒక రెడ్ మార్కర్ తీసుకొని, రెడ్ మార్కర్ కానీ ఒక రెడ్ పెన్ కానీ తీసుకొని మీకు ఎగ్జాంపుల్ మీకు చూపిస్తుంటాను. ఇది వచ్చేసి ఈ విధంగా బాక్స్ గీసుకోండి. ఈ విధంగా వచ్చేసి మనకి బాక్స్ అనేది గీసుకోండి. అదేవిధంగా మనకి ఈ విధంగా గీసుకోండి అన్నమాట.
ఒకటి ఒకసారి నేను రఫ్గా గీస్తున్నాను, మీరు చక్కగా నీట్గా గీసుకోండి, సరేనా? ఈ విధంగా గీసుకోండి. గీసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి ఈ విధంగా రౌండ్గా దీన్ని టచ్ అయ్యే విధంగా చేసుకోండి. ఈ విధంగా రౌండ్గా ఇక్కడ వచ్చేసి ఈ విధంగా రౌండ్ అయ్యే విధంగా చేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి యంత్రం అన్నమాట. ఇప్పుడు దీంట్లో మనం ఏం చేయాలి, ఇక్కడ వచ్చేసి మీరు తూర్పు అంటే ఇక్కడ దిక్కులు రాయాలి. దిక్కులు మనం దిగ్బంధం చేస్తారన్నమాట. తూర్పు విన్నావా, దక్షిణము వచ్చేసి పడమర, ఇది వచ్చేసి ఉత్తరం. ఇట్లా మనం దిక్కులను అష్టదిగ్బంధం చేస్తాం. అష్టదిగ్బంధం చేసిన తర్వాత అప్పుడు యంత్రం తయారు చేస్తాం. ఈ విధంగా రాసుకోవాలి. రాసిన తర్వాత ఇప్పుడు ఈ మూల నుంచి ఈ మూలకి ఈ విధంగా ఒక గీత గీయండి, ఇటు నుంచి ఈ విధంగా ఒకటి గీయండి అనమాట. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఈ విధంగా ఒకటి గీయండి. ఈ విధంగా ఇక్కడ వచ్చేసి ఒకవేళ మీకు గీయటం రాకపోతే స్క్రీన్ షాట్ తీసుకొని చక్కగా చేసుకోండి అనమాట. ఇది వచ్చేసి ఇస్లామిక్ యంత్రం అన్నమాట. చాలా పవర్ఫుల్ యంత్రం. ఇది వచ్చేసి ఇస్లామిక్ యంత్రం, చాలా పవర్ఫుల్ యంత్రం. ఇక్కడ వచ్చేసి ఇది మాట ఈ విధంగా గీయాలి. ఈ విధంగా గీసిన తర్వాత ఇప్పుడు ఇది వచ్చేసి శత్రునాశన యంత్రం అన్నమాట. అయితే ఇక్కడ ఏం చేయాలి, మీరు మీ శత్రువు ఉంటారు కదా ఎవరైనా, అర్థమైందా? ఆ శత్రు పేరు అనేది ఇక్కడ మీకు ఎగ్జాంపుల్కి చేపిస్తున్నాను. ఆ శత్రు పేరు అనేది ఇక్కడ వచ్చేసి ఇక్కడ రాసుకోవాలన్నమాట. శత్రు పేరు వచ్చేసి ఇక్కడ రాయాలి. శత్రు పేరు రాసేసి ఇక్కడ విధంగా పెట్టేసి ఇక్కడ వచ్చి వాళ్ళ అమ్మగారి పేరు రాయండి, శత్రు అమ్మగారి పేరు. ఇక్కడ మీకు చిన్న డౌట్ వచ్చింది అన్నమాట, గురువు గారు మరి ఇక్కడ వాళ్ళ అమ్మగారి పేరు అనేది మాకు తెలియదు కదా, మరి ఎట్లా చేద్దాం అన్నప్పుడు సరే వదిలేసేయండి. ఇక్కడ వచ్చేసి మీరు ఏం చేస్తారంటే అవ్వ అవ్వ అని రాయండి. ఈ అవ్వ అని ఎందుకు రాయాలంటే మీకు చదువుతాను, అవ్వ అనేది ఎందుకు తర్వాత చదువుతాను. ఈ విధంగా రాయాలన్నమాట. ఇప్పుడైతే ఇది శత్రు నాశన యంత్రం తయారైపోయింది. ఇంకా మీరు చేసేది ఏం లేదన్నమాట. మీరు చేసేది అయితే ఏం లేదు, చక్కగా చూసుకోండి. ఈ విధంగా ఉండి మీరు చేసేది ఏం లేదు, చక్కగా ఆ విధంగా తయారు చేసుకొని యంత్రం తయారు చేశారు, శత్రు పేరు రాసుకున్నారు. దీన్ని మీరు ఏం చేస్తారు, చక్కగా ఫోల్డ్ చేసేయాలి. దీన్ని ఫోల్డ్ చేసుకోవాలి ఇట్టా. దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసేయండి. దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసేయండి అనమాట.
ఈ విధంగా బాగా చిన్నగా ఫోల్డ్ చేసేయండి. ఈ విధంగా బాగా చిన్నగా ఫోల్డ్ చేసేయండి. ఫోల్డ్ దీన్ని తీసుకుని మీరు ఏం చేస్తారంటే మీకు దగ్గర ఏడా సరే ముళ్ళ చెట్లు ఉండే అనుకో, ఆ ముళ్ళ చెట్ల దగ్గరికి వెళ్ళిపోయి గుంట తీసేసి గుంటలో కప్పెట్టేసేయండి. మరి ఒకవేళ మీకు ముళ్ళ చెట్లు లేదనుకో, మాకు ముళ్ళ చెట్లు లేవు గురువు గారు అంటే ఇంకా మీకు కొంతమంది అపార్ట్మెంట్లో ఉంటారు అన్నమాట. ఇంక వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి పూల మొక్కలు పెట్టుకుంటారు కుండీల్లో. ఇంక వాటిలో తీసేసి వాటి కింద పెట్టేయచ్చు, తప్పదు ఇంక. ఎందుకంటే ఇంక వీళ్ళు బయటికి వెళ్ళలేరు కదా వాళ్ళు. లేదా పల్లెటూరు అనుకో, ఇంకా వాళ్ళంటే ఇంకా అడవులు లాగా ఉంటాయి కాబట్టి ఎడిపోయినా సరే కనపడితే వాళ్ళు కూడా కనపడలేదు అనుకో, రాగి చెట్టు కింద లేకపోతే ఏ చెట్టు కింద పర్వాలేదు, ఏ చెట్టు కానీ ముళ్ళ చెట్టు కింద అయితే రిజల్ట్ చాలా ఫాస్ట్గా వచ్చింది అన్నమాట. దీన్ని భూమిలో పెట్టేసి కప్పెట్టేసి వచ్చేసారంటే మీరు మీ శత్రువు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా కోల్పోవటం జరిగింది వాళ్ళ జీవితంలో. మిమ్మల్ని ఏ విధంగా అయితే వాళ్ళు నష్టపెట్టారో, మిమ్మల్ని ఏ విధంగా అయితే బాధ పెట్టి వాళ్ళు సంతోషపడుతున్నారో అటువంటి మొత్తం వాళ్ళు పూర్తిగా కోల్పోవటం జరిగింది అన్నమాట. మీ కళ్ళ ముందే మీకు కనపడింది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల శత్రునాశన యంత్రం ఎవరు చేసినా సరే ఒకటి మళ్ళీ చదువుతున్నారు, ఒకటి రెండు సార్లు ఆలోచన చేసి చేయడం అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు చేసి మనం సంతోషపడవచ్చు, తర్వాత ఆ సంతోషం వెనకాల మళ్ళీ దుఃఖం ఉండేది అన్నమాట. అంటే ముందు కష్టాన్ని వచ్చింది, తర్వాత సుఖాన్ని వచ్చింది. అట్లనే ఇప్పుడు మనం సంతోషపడతాం అనుకో చేసి తర్వాత మనం మళ్ళీ బాధపడాల్సి వచ్చింది అన్నమాట. కాబట్టి దేవుడే చెబుతాడు, ఇంకా నీకు దిక్కు లేదురా స్వామి, ఇంకా నువ్వు కంపల్సరీ చేయాల్సిందిరా బాబు, నువ్వు చేసుకో, ఇంకా నేనే చెబుతున్నప్పుడు చేసుకోవాలి, అంతేగాని చిన్న చిన్న విషయాలు చేసుకోబాను, సరేనా? ఒకటి రెండు సార్లు చెబుతున్నాను. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.